సాధారణంగా క్యాన్సర్‌ను జయించడం అంత ఈజీ కాదు. మానసిక ధైర్యంతో పాటు ఆర్థిక స్తోమత కూడా ఉండాలి. అలాంటిది ఒక మధ్యతరగతి కుటుంబంలో భార్యాభర్తలిద్దరూ cancer బారిన పడితే ఊహించుకోవడానికి భయంకరంగా ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా వ్యాపారం ప్రారంభించి సక్సెస్ అయ్యింది ఓ మహిళ. ఉత్తరప్రదేశ్లోని మీర్పేటకు చెందిన సందీప్ జైన్ ఓ చిన్న వ్యాపారం చేస్తూ జీవనం సాగించేవారు. ఆయన భార్య లవీనా జైన్. వీరికి ఇద్దరు పిల్లలు. సాఫీగా సాగిపోతున్న వారి జీవితాలను మలుపు తిప్పింది cancer భూతం. 2010లో అనారోగ్యంగా అనిపిస్తుండటంతో ఆసుపత్రికి వెళ్లగా భార్యాభర్తలిద్దరికీ cancer నిర్ధారణైంది. ఇద్దరికీ ట్రీట్మెంట్ ఖర్చులు, మరోవైపు కుటుంబ పోషణ, పిల్లల చదువులు, ఈ సమస్యలన్నీ చుట్టుముట్టాయి. ఇద్దరూ సర్జరీలు, కీమోథెరపీలు చేయించుకున్నారు. అందుకోసం చాలా అప్పు చేశారు. దీంతో బంధువులు ఇల్లు అమ్మేయాలని సలహా ఇచ్చారు. లవీనా cancer నుంచి కోలుకుని మామూలు స్థితికి వచ్చింది. కానీ ఆమె భర్త మాత్రం నోటి cancer కారణంగా మాట రావడానికి టైం పడుతుందని డాక్టర్లు చెప్పారు. ఎలాగైనా ఏదో ఒకటి చేసి డబ్బు సంపాదించాలనే ఆలోచన నుంచి పుట్టుకొచ్చిందే పచ్చళ్ల వ్యాపారం. సరిగ్గా ఆ సమయంలోనే యూపీ ప్రభుత్వం ఫుడ్ ప్రిజర్వేషన్ ట్రైనింగ్ను ప్రారంభించింది. వెంటనే అందులో చేరింది లవీనా. ఆ తర్వాత 2012లో 1500 రూపాయల పెట్టుబడితో 10 సీసాల లెమన్ స్క్వాష్ తయారు చేసింది. అప్పట్లో సీసాలు కొనే స్తోమత లేకపోవడంతో ఇంట్లో ఉన్న పాత సీసాలే ఉపయోగించింది. ఆ రోజుల్లో మహిళలు ఎక్కువగా కిట్టి పార్టీలు చేసుకునేవాళ్లు. అక్కడికి ఈ సీసాలు తీసుకెళ్లి అమ్మకానికి పెట్టింది. ఇంట్లో తయారు చేసినవనగానే వాళ్లు ఆసక్తి చూపేవారు. రుచి కూడా నచ్చడంతో రెగ్యులర్గా కొనడం స్టార్ట్ చేశారు. క్రమంగా స్థానికంగా నిర్వహించే ఎగ్జిబిషన్లు, ప్రత్యేక ఈవెంట్లలో స్టాల్స్ పెట్టడం ప్రారంభించింది. వ్యాపారం విస్తరించడంతో ఇంట్లోనే తృప్తి ఫుడ్స్ పేరుతో ఒక యూనిట్ ప్రారంభించింది. యూనిట్ పనుల్లో సహాయం కోసం చుట్టుపక్కల గ్రామాలకు చెందిన మహిళలను నియమించుకుంది. తయారీ, నిల్వ, ప్యాకింగ్ అంశాల్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ వ్యాపారాన్ని విస్తరించింది. అమెజాన్ నుంచి కూడా సేల్స్ ప్రారంభించింది. అప్పులు తీర్చడమే ప్రస్తుతం ఆమె వ్యాపారం. అప్పులు తీర్చడమే కాకుండా ప్రస్తుతం ఆమె వ్యాపారం 34 లక్షల టర్నోవర్తో లాభాలు ఆర్జిస్తోంది. చిన్న చిన్న సమస్యలకే నిరాశ చెందే ఎంతో మందికి లవీనా స్ఫూర్తిగా నిలుస్తోంది.